అందరికీ నమస్కారం. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం విజయవంతంగా పూర్తి చేసుకున్న సందర్భంగా సుపరిపాలన తొలి తొలి విడతగా తొలి అడుగు కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నటువంటి మాచర్ల నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మరి మన మాచర్ల నియోజకవర్గంలో మన శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారి సూచనల మేరకు క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, అలాగే వార్డు పార్టీ అధ్యక్షులు, అలాగే కూటమి నాయకులు అందరూ సహాయ సహకారాలతోటి గత పదిహేను రోజుల నుంచి కూడా మాచర్ల నియోజకవర్గంలో మాచర్ల పట్టణంలో వార్డులోనే కాకుండా అన్ని గ్రామాల్లో కూడా ప్రతి ఒక్క కార్యకర్త ఇంటింటికి తిరుగుతూ మరి అన్ని గృహాలు సందర్శించి పార్టీ ఏదైతే ఆదేశించిందో ఆ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్నందుకు క్లస్టర్ ఇన్ఛార్జీలకు, కూటమి నాయకులకు, అలాగే తెలుగుదేశం పార్టీ బూత్ ఇన్ఛార్జీలకు, మండల పార్టీ అధ్యక్షులకు, గ్రామ పార్టీ అధ్యక్షులు అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేసుకుంటున్నాను. అలాగే మన మరి మన కార్యకర్తల పడ్డ కష్టానికి ఫలితంగానే మన పల్నాడు జిల్లాలో అన్ని నియోజకవర్గాల కంటే కూడా మన మాచర్ల నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నడిపి ముందు ముందు అడుగులో ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ఇదే ఉత్సాహాన్ని, ఇదే ఊపు కొనసాగించి రాబోయే రోజుల్లో కూడా పార్టీ కార్యక్రమాల్ని విజయవంతంగా నిర్వహిస్తూ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని ఎప్పటికప్పుడు ప్రజలకు తెలియజేస్తూ ముందుకు సాగాల్సిందిగా తెలుగుదేశం పార్టీ కేడర్ను అలాగే కూటమి సోదర కార్యకర్తల నాయకులందరూ కూడా కోరుకుంటున్నారు. అందరూ కష్టపడి పనిచేశారు. ప్రతి ఒక్కరికి కూడా మన శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు అందరికీ న్యాయం చేస్తాడు, కాకపోతే కొంత సమయం పడుతుంది, అందరికీ ఒక్కసారి ఎవరు న్యాయం చేయలేరని చెప్పి ఈ విషయాన్ని కేడర్ అంతా కూడా గుర్తుంచుకోవాలని చెప్పి చెబుతున్నాను. అలాగే రాబోయే రోజుల్లో మరి అందరికి కూడా తప్పకుండా మన ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారు అండగా ఉంటాడు, మీ అందరికి కూడా అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తాడని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ మరి ఇలాంటి కార్యక్రమాన్ని విజయవంతంగా చేస్తున్నందుకు మీ అందరికీ మరొకసారి ప్రత్యేకంగా అభినందన తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం కూడా ఏదైతే ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం మన నాయకుడు చంద్రబాబు గారి నాయకత్వంలో అమలు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలను కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ప్రజలకు పూర్తిగా వివరించి చెప్పడంలో మన వాళ్ళంతా విజయవంతమయ్యారు. మరి కూటమి ప్రభుత్వం ఏదైతే మరి ఎన్నికలకు ముందు సూపర్ సిక్స్ పథకాలు ఇస్తామని చెప్పి మనం మాట ఇచ్చాం, ఆ మాట ప్రకారం మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ మరి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా మరి అందరికి సహాయ సహకారాలు అందిస్తూ మరి విజయవంతంగా మరి ఏవైతే మనం చేసాం వాగ్దానాలు, అదే పెన్షన్లు నాలుగు వేల రూపాయలు చేయడం కానీ, అలాగే సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం కానీ, అలాగే మరి తల్లికి వందన పేరుతోటి భారీ ఎత్తున మరి పదివేల కోట్ల రూపాయలు ఈరోజు మన తల్లుల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. గతంలో వైసీపీ ప్రభుత్వం ఇంటికి ఒక్కడికి ఇచ్చేవాళ్ళు, అది కూడా అరకొర కొంతమందికి ఇచ్చేవాళ్ళు. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంట్లో ఎంతమంది చదువుకునే పిల్లలుంటే అంతమందికి తల్లికి వందన పేరుతోటి ప్రతి ఒక్కరి పేరున పదమూడు వేల రూపాయల వారి ఖాతాల్లో వేయడం జరిగింది. ఈ రోజు మన మాచర్ల నియోజకవర్గంలో కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా తల్లిదండ్రులంతా ఎంతో సంతోషాన్ని, ఆనందాన్ని వారు వ్యక్తం చేస్తున్నారు. అలాగే మరి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తానన్నాం, ఇప్పటికే గ్యాస్ సిలిండర్ కూడా ప్రారంభించడం జరిగింది. అలాగే మూడు వేలు ఉండే పెన్షన్ని నాలుగు వేలు చేసిన ఘనత కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి త్వరలోనే రాబోయే రోజుల్లో రైతు బంధు అన్నదాత సుఖీభవ పథకం కింద కేంద్ర ప్రభుత్వం కూడా ఈ నెలాఖరికి రైతు ఖాతాలో డబ్బు అయిపోతుంది. దాంతోపాటు మన రాష్ట్ర ప్రభుత్వం వాటా కూడా కలిపి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు రైతులకు కూడా రైతు ఖాతాలో వేయడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నారు. మరి ఆగస్టు పదిహేను నుంచి మహిళా తల్లులకు ఉచితంగా ఆర్టీసీ బస్సుల ప్రయాణ సౌకర్యాన్ని కూడా కల్పించబోతున్న ఘనత ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి అలాగే త్వరలోనే నిరుద్యోగులు కూడా నిరుద్యోగ భృతి ప్రతి నెల మూడు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టబోతున్నామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఈ కార్యక్రమాన్ని కూడా మరి గ్రామ గ్రామాన్ని ఇంటింటికి తిరుగుతూ మన కార్యకర్తలు చేస్తున్న ప్రచారానికి ప్రజల నుంచి కూడా ప్రజల నుంచి కూడా మంచి స్పందన వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని మెచ్చుకుంటున్నారు. కూటమి ప్రభుత్వ పరిపాలన చాలా బాగుందని ప్రజలంతా కూడా హర్షం వ్యక్తం చేస్తూ కూటమి ప్రభుత్వానికి రాబోయే రోజుల్లో కూడా వారు మద్దతుగా ఉంటామని చెప్పి కూడా యావత్ ప్రజానీకం కూడా తెలియజేయడం జరిగింది. అలాగే మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరూ ఈ నెలాఖరు దాకా కష్టపడి నూటికి నూరు శాతం మరి సుపరిపాలన గురించి కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. అలాగే రా మరి మొన్న కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చూసి ఓర్వలేక వైసీపీ కార్యకర్తలు ఆ పార్టీకి దూరం అవుతున్నారని గ్రహించి ఆ కూటమి నాయకులు నోటికి వచ్చినట్టు అవాకులు చవాకులు పేలుతూ ప్రజాస్వామ్య విరుద్ధంగా మరి ఎంతో అహంకారపూరితమైన మాటలు మాట్లాడుతూ ఈ రోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కూడా మొన్న పేర్ని నాని పెడల్లో జరిగిన వారి కార్యకర్త సమావేశంలో నీకు ఇప్పటికే అరవై డెబ్బై ఆరు సంవత్సరాలు వచ్చినాయి, ఇంకా ఏంటి నువ్వు అని చెప్పి అనే ధోరణితో మాట్లాడటం అతని యొక్క అహంకారానికి, అతని యొక్క దురహంకారానికి నిరసన అని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. పేర్ని నాని, నీకు ఇప్పుడు ఇదే వార్నింగ్ ఇస్తున్నాను మేము సభాముఖంగా. నువ్వు మాట్లాడిన మాటలకి మా తెలుగుదేశం పార్టీ కార్యకర్త తలుచుకుంటే నీ నేలకి నేను నేలకి కోసి అవతల పడేస్తారు. కానీ మా నాయకుడు సమన్వయం వహించండి, కక్ష సాధింపొద్దు, గొడవలొద్దని చెప్పి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ కోరుతున్నందువల్ల మా నాయకులు కానీ మా మహిళా నాయకులు కానీ సమన్వయం పాటిస్తూ ముందుకు సాగుతున్నాం తప్ప మీకు భయపడి కాదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నారు. మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు చేసిన దుర్మార్గాలు, దౌర్జన్యాలు, దోపిడీలకి విసుగు చెంది ప్రజలు మిమ్మల్ని పదకొండు సీట్లుగా పరిమితం చేస్తే ఇంకా మీకు సిగ్గురాల.
పదకొండు నూట యాభై ఒక్క సీటు పదకొండు సీట్లకు ఎందుకు వచ్చామనేది పునరాలోచించుకోకుండా ఇప్పుడు కూడా మరి కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చూసి ఓర్వలేక ఎక్కడ మిమ్మల్ని జనం మర్చిపోతారు, ఎక్కడ మీ కార్యకర్తలు మిమ్మల్ని వదిలిపెట్టిపోతారని చెప్పి మీ వైసీపీ కార్యకర్త కూడా రెచ్చగొట్టి వారితో తప్పుడు పనులు చేపించి వాళ్ళ కేసుల్లో ఇరికిచ్చి మీరు పార్టీలు ఉంచుకోవాలనే తప్పుడు ఆలోచనల్ని మీ వైసీపీ కార్యకర్తలు కూడా గమనించారు. వారు కూడా మీకు ఇలా సహకరించే పరిస్థితి లేదని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. మరి రాబోయే రోజుల్లో మీరు మర్యాదగా పద్ధతిగా ప్రజాస్వామ్యబద్ధంగా మీ కార్యక్రమాన్ని నిర్వహించుకోండి, దానికి ఎవరు అభ్యంతరం చెప్పరు. కానీ మీరు ఏదో అధికారంలో ఉన్నట్టు అధికారులను బెదిరియటం, సమాజంలో ప్రజలను బెదిరియటం, టీడీపీ క్యాడర్ని బెదిరియాలనుకోవటం, రేపు వచ్చేది మా వైసీపీ పార్టీ వచ్చినాక మీ సంగతి తెలుస్తామని చెప్పి బెదిరింపులకి మీ బెదిరింపులకి మీ ఉడత ఊపులకి ఎవడు భయపడేవాడు లేడు ఇక్కడ అని చెప్పి చెబుతున్నాను. అలాగే ఇప్పుడు ఇంకా మీరు మీ రాజారెడ్డి రాజ్యాంగం ఉందనుకుంటారేమో, ఈ భ్రమల నుంచి బయటకు రాండి మీరు. ఇప్పుడు కనుక మా నాయకుడు యువగళం సృష్టికర్త మా లోకేష్ బాబు గారు ఎర్ర డైరీ పరిపాలన మొదలు పెడితే మీరు తట్టుకోలేరని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇప్పటికైనా ప్రజాస్వామ్యబద్ధంగా మీరు కార్యక్రమాలు చేసుకోండి. దమ్ము ధైర్యం ఉంటే అసెంబ్లీకి రాండి, అసెంబ్లీలో చర్చల్లో పాల్గొనండి, ప్రజా సమస్యల గురించి మీరు గలగెత్తండి, మేము మేము కూడా దానికి మీరు ఒప్పుకుంటాం, సహకరిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. మరి మేము ప్రతిపక్షంలో ఉండా అధికారంలో ఉండా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ప్రజల పక్షాన ప్రజల సమస్యల పరిష్కారం కోసం పోరాటం పోరాటం చేసాము తప్ప మేము ఎప్పుడు వ్యక్తిగత స్వార్థంతో మేము చేయలేం. మీలాగా మరి మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు అడిగారు, ఒక్కసారి అధికారం ఏమని ప్రజల్ని అడిగితే ప్రజలు మోసపోయి మీకు ఒక్కసారి అధికారం ఇచ్చినందుకు రాష్ట్రాన్ని ఏ స్థాయికి తీసుకెళ్లారో ఈ ప్రజలందరూ కూడా మర్చిపోరు. రాజధాని మూడు రాజధానులు అన్నారు, సాగునీటి ప్రాజెక్టులు లేవు, మరి రాష్ట్రంలో అభివృద్ధి లేదు. ఒక రోడ్డు వేసిన పాపానా పోలా, ఒక బిల్డింగ్ కట్టిన పాపానా పోలా, ఎక్కడ అభివృద్ధి కానీ సంక్షేమ కార్యక్రమాలు సక్రమంగా అమలు చేయకుండా రాష్ట్రాన్ని నిర్వీర్యం చేసి ఆర్థికంగా దివాళా తీపిచ్చి రాష్ట్రాన్ని అప్పుల మయం చేసిపోతే ఈ రోజు ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా కూడా మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సమర్థవంతంగా నిధులు సేకరించి సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడుపుతున్న ఘనత మా తెలుగుదేశం పార్టీది, మా నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పుకోండి సందర్భంగా తెలియజేసుకుంటున్నారు. మీరు మరి గతంలో మీ అధికారాలు ఐదు ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు ఎక్కడా రోడ్డు మీద ఒక తట్ట మట్టి పోసారా, ఎక్కడైనా ఒక బోర్ వేయించారా? మరి రాష్ట్రంలో ఉన్న రా రహదారులు మొత్తం కూడా అధ్వానంగా ఉంటే వచ్చిన మూడు నెలల్లో రాష్ట్రంలో రహదారులు మొత్తం బాగు చేసిన ఘనత మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి. అలాగే మరి మాచర్ల నియోజకవర్గంలో ఉన్న సమస్యలు పరిష్కరించడానికి మా శాసనసభ్యుడు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు నిరంతరం పోరాటం చేస్తున్నాడు. ఆయనకి అండగా మా పార్లమెంట్ సభ్యులు కృష్ణదేవరాయలు గారు కూడా ఉండి కేంద్రం నుంచి కూడా వచ్చే నిధులు ఎక్కువ నిధుల్ని మా మాచర్ల నియోజకవర్గాన్ని తీసుకొస్తూ పెండింగ్లో ఉన్న సాగునీటి ప్రాజెక్టులు, వరకపుడిసే లాంటి లిఫ్ట్ ఇరిగేషన్ కూడా త్వరలో పూర్తి చేయడానికి మన కొత్తగా మూడు వందల యాభై కోట్ల రూపాయల గ్రాంట్ కూడా తీసుకోవడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో మరి ప్రతి ఇంటి కూడా కేంద్ర నిధులతోటి అమృత జల పథకం ద్వారా ఇంటింటికి కూడా ట్యాపులు బిగించి ప్రతి ఇంటికి కూడా తాగునీరు ఇవ్వడానికి కూడా ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. ఇప్పటికైనా మీరు వాస్తవాలు కాక గ్రహించడం వైసీపీ వాళ్ళు మీరు చేసిన తప్పులు గ్రహించండి. రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం చూసి ఓర్వలేక మరి ఈ సంవత్సరంలోనే మా లోకేష్ బాబు గారి మీద నమ్మకంతో, రాష్ట్రంలో జరుగుతున్న పరిపాలన మీద నమ్మకంతో మరి ఎంతో మంది పారిశ్రామికవేత్తలు, సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ, హాస్పిటల్స్ కానీ, మరి అలాగే కంపెనీలు కానీ, ఫార్మా కంపెనీలు కానీ సుమారు పది లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి మన రాష్ట్రంలో పెట్టుబడి పెట్టి వాళ్ళు పరిశ్రమలు స్థాపించి మన రాష్ట్రంలో నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ఎంతో మంది రావడానికి సిద్ధంగా ఉన్నారు. వారిని రాకుండా చేయాలని చెప్పి కూడా మీరు తప్పుడు ప్రచారాలు చేస్తూ రాష్ట్రానికి ఎంత ద్రోహం చేస్తున్నారో ఒకసారి మీరు గ్రహించాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మా నాయకుడిని మరి పట్టుకొని మీరు ఇన్ని సంవత్సరాలు రాజకీయాల్లో ఉంది, మరి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా అత గతంలో పూజ చేసి మరలా ఇప్పుడు మరలా ముఖ్యమంత్రిగా పనిచేస్తుంటే ఆయన వయసును గురించి నువ్వు మా మాట్లాడతావు నాని. మరి నీ నాయకుడు యువ నాయకుడు అయితే వంగి కొబ్బరికాయ కొట్టలేని నీ నాయకుడి గురించి నువ్వేదో సపోర్ట్గా మాట్లాడుతున్నావు. మరి మీకు దమ్ము ధైర్యం ఉంటే మా నాయకుడు తిరుపతి పోదాం రండి, మూడు గంటల్లోనే మా నాయకుడు మెట్ల ద్వారా పాదయాత్ర చేసి వెంకటేశ్వర దర్శనం చేసుకుని కిందకు వస్తాడు. కనీసం మీరు మూడు రోజుల్లో ఆ వెంకటేశ్వర గుడి మెట్లు ఎక్కగలరా మీరు? వయసుతో సంబంధం కాదు, అది శరీరానికి మాత్రమే వయసు సంబంధం. కానీ ఆలోచన విధానం కానీ మానసికంగా కానీ మా నాయకుడు మా నాయకుడు ఎలాంటి వాడంటే ఎప్పుడు నిత్య యవ్వనంగా ఉండే నాయకుడు మా చంద్రబాబు నాయుడు గారు. ఆయన చేసే అభివృద్ధి కార్యక్రమాలు కానీ మరి ఆయన ఆలోచన విధానం కానీ ఎప్పుడు నవయవ్వనంగానే ఉంటాయి తప్ప మీలాగా రోజుకి పది ఇంజక్షన్లు ఇరవై మాత్రలు మింగే రైక మనిషి అయితే కాదు. ఈ వాస్తవాలను గ్రహించండి. రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రతిరోజు పద్దెనిమిది గంటలు కష్టపడుతూ రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర సంక్షేమం కోసం కష్టపడుతున్న వ్యక్తి మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అలాంటి వ్యక్తి చులకన భావంతో మాట్లాడుతున్నందుకు మిమ్మల్ని రాష్ట్రం నుంచి కూడా బహిష్కరించాలా అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటాను. రాబోయే రోజుల్లో మరి వైసీపీ నాయకులు మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే మీకు పద్ధతిగా ఉంటుంది, మర్యాదగా ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాము. ఎప్పటికీ మా నాయకుడు ఆదేశాల ప్రకారం రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా సమన్వయం పాటిస్తున్నారు తప్ప మీ వరద ఊపులకు భయపడో, మీ రంకెలకు భయపడో కాదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.